Telugulo stock market technical analysis ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో technical analysis నేర్చుకుంటే స్టాక్ మార్కెట్లో తిరుగుండదా, డబ్బులు ఎడాబెడా సంపాదించవచ్చా అన్న దాని గురించి మనం ఈ వీడియో అనేది చేయడం అనేది జరిగింది. సో మన మిత్రులకు ఉన్నటువంటి అపోహలు, అలాగే మన మిత్రులకు ఉన్నటువంటి కొన్ని రాంగ్ ఇండికేషన్స్ గురించి, లేకుంటే రాంగ్ అండర్స్టాండింగ్ మెథడ్స్ను ఇక్కడ క్లారిఫై చేయడానికి నేను మీకు ఈ వీడియోను క్లియర్ చేయడం అనేది జరిగింది. సో చాలామంది మిత్రులు వచ్చేసి ఈ కామెంట్స్ కావచ్చు, లేకుంటే క్వశ్చన్ కావచ్చు, లేకుంటే ఈమెయిల్స్ కావచ్చు, వాట్సాప్లో మెసేజ్ కావచ్చు చేస్తుంటారు. సో technical analysis నేర్చుకుంటే మనం హండ్రెడ్ పర్సెంట్ profit చేయొచ్చా, సో ఎంత యాక్యురసీతో చేయొచ్చు, so ninety percent ninety five percent ఈ విధంగా అడుగుతుంటారు అనమాట. సో ఇప్పుడు వచ్చేసి ఏదైతే మనం వచ్చేసి మనం వచ్చేసి ఎన్డీటీవీలో కావచ్చు, లేకుంటే వేరే వేరే వాటిల్లో మనం చూసినట్లయితే ఈ technical analysis గురించి ఎక్కువగా మాట్లాడుతుంటారు అనమాట. సో మనం stock market గురించి కావచ్చు, కరెన్సీస్ కానీ, కమోడిటీస్ కానీ, లేకుంటే ఇంటర్నేషనల్ stock market గురించి కానీ చూసినట్లయితే ప్రతి ఒక్కరు కూడా ఈ technical analysis గురించి ఎక్కువగా మాట్లాడుతున్నారు అనమాట. సో ఒక two years three years back చూసినట్లయితే మనకు ఇంత ఫోకస్ అనేది లేదనమాట. ఇంత ఫోకస్ అనేది లేదు, ఉండింది అయితే ఇంత ఫోకస్ లేదు. అయితే ఇప్పుడు technical analysis టూల్స్ కావచ్చు, లేకుంటే వాటి సాఫ్ట్వేర్స్ కావచ్చు, ఇవన్నీ కూడా అడ్వాన్స్ లెవెల్లో రావడం, దాంతోపాటుగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా technical గా అప్డేట్ కావడం అనేది జరుగుతుంది అనమాట. కాబట్టి ఇక్కడ technical analysis నేర్చుకున్నంత మాత్రాన మనం ఎంతవరకు అమౌంట్ను సంపాదించగలం, సో ఎంత అక్యూరసీతో మనం ట్రేడ్స్ అనేటివి ఉంటాయి అని చెప్పేసి మనం ఒకసారి చూద్దాం. సో ఇక్కడ మనం ఒక్కటి గమనించాల్సింది ఏంటంటే ఈ technical టూల్స్ను ఇంప్లిమెంట్ చేసినటువంటి వాళ్ళు కానీ, లేకుంటే technical అనాలిసిస్ను ఐడెంటిఫై చేసి ఇనిషియల్గా మనకు తీసుకొచ్చినటువంటి వాళ్ళు కానీ మనకు వచ్చేసి చూసినట్లయితే technical analysis ఎక్కడా కూడా హండ్రెడ్ పర్సెంట్ ప్రూవ్ చేసింది, లేకుంటే హండ్రెడ్ పర్సెంట్ మీరు వచ్చేసి ఇక్కడ వచ్చేసి అమౌంట్ చేయగలరు, అమౌంట్ సంపాదించగలరు అని చెప్పేసి ఎక్కడ కూడా చెప్పలేదన్నమాట. సో ఎక్కడ కూడా ఒక హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఉందని చెప్పేసి ఎక్కడ సర్టిఫికేషన్ అనేది లేదనమాట. సో సో technical analysis అన్నది ఒక ప్రాబబిలిటీ, ఒక అజంప్షన్ అన్నమాట. సో ఒక ప్రాబబిలిటీ అంటే ఏంటి అంటే, సో మనం ఏదైనా సరే ఒక యావరేజింగ్ కావచ్చు, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మూవింగ్ యావరేజ్, ఎవరైతే మిత్రులు ఎక్స్పీరియన్స్ ఉంటుందో వాళ్ళకు అడ్వాన్స్డ్గా కొంత ఎక్కువగా బాగా అర్థమవుతుంటుంది. సో ఎక్స్పీరియన్స్ లేనటువంటి వాళ్ళు ఒకటికి రెండు సార్లు చూడండి, మీకే అర్థమవుతుంది ఈజీగా. సో ఇక్కడ మనం ఏదైనా సరే ఒక మూవింగ్ యావరేజ్ కావచ్చు, లేకుంటే బొలింజర్ బ్యాండ్స్ కావచ్చు, మ్యాక్డీ కావచ్చు, ఏదైనా సరే మనం తీసుకున్నప్పుడు ఆర్ఎస్ఐ కావచ్చు, there are n number of tools అనమాట. సో technical analysis ఇండికేటర్స్ అని చెప్పేసి మనం ఒకసారి గూగుల్ చేసి చూసినట్లయితే ఆల్మోస్ట్ త్రీ హండ్రెడ్ అండ్కు పైగా మనకు టూల్స్ అనేటివి అవైలబుల్ అన్నమాట. రెంకో చార్ట్స్ లో కావచ్చు, మనకు బ్రేక్అవుట్ మెథడ్స్ కావచ్చు, యావరేజింగ్ మెథడ్ కావచ్చు, లేకుంటే ట్రెండ్ మెథడ్ కావచ్చు, బొలింజర్ బ్యాండ్స్ కావచ్చు, యావరేజ్ టూ రేంజ్ కావచ్చు, లేకుంటే ఫిబొనాషియో కావచ్చు, ఇంకా మనకు వచ్చేసి వెయిటెడ్ యావరేజ్ అని చెప్పేసి ఈ రేంజ్లో మనకు చేయొచ్చు, టూ రేంజ్ వాల్యూస్ అని చెప్పి చేయొచ్చు, ట్రేడ్ వాల్యూమ్ ఇండెక్స్ అని, ట్రేడ్ ఇంటెన్సిటీ ఇండెక్స్ అని, ఈ విధంగా మనకు కో కొల్లలుగా technical analysis టూల్స్ అనేటివి అవైలబుల్లో ఉన్నాయన్నమాట. సో ఇవన్నీ కూడా మనకు వచ్చేసి ఎంత అక్యురసీని మనకు ప్రొవైడ్ చేయగలవు అనేది మనం చెప్పినట్లయితే, సో వీటిని డెవలప్ చేసినటువంటి వాళ్ళే మనకు వచ్చేసి గ్యారెంటీ అనేది ఇవ్వలేరు అనమాట. సో మా technical analysis టూల్ వచ్చేసి హండ్రెడ్ పర్సెంట్ అక్యురేట్గా వర్క్ చేస్తుందని చెప్పేసి ఎవరు కూడా చెప్పలేరు అనమాట. సో ఇది వచ్చేసి ఖచ్చితంగా మనం వచ్చేసి ప్రాబబిలిటీ అని చెప్పొచ్చు. సో ప్రాబబిలిటీ అంటే ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఒక స్టాక్ను మనం వచ్చేసి తీసుకున్నాం. సో ఎక్స్వైజెడ్ స్టాక్ను మనం కొన్నాం. సో కొన్నప్పుడు వచ్చేసి మనం technical గా అనలైజ్ చేసి చూసినప్పుడు ఏమవుతుందంటే, మనం ఈ స్టాక్ను కొన్నట్లయితే మనకు seventy percent of the chances go up side అని చెప్పేసి, అలాగే thirty percent of the chances go down అని చెప్పేసి ఇక్కడ చెప్తుంది అనమాట. సో ఎప్పుడైతే మనకు అటువంటి ఇండికేషన్ వస్తుందో ఆ ఇండికేషన్ బేస్ చేసుకుని అందరూ technical అనలిస్టులు కూడా రికమెండ్ చేయడం కావచ్చు, లేకుంటే వాళ్ళ ఓన్గా బై చేయడం కానీ జరుగుతుంది అనమాట. సో అది ఖచ్చితంగా అదే విధంగా జరగాలి, సెవెంటీ పర్సెంట్ రేషియోలో వచ్చేసి పాజిటివ్గా వెళ్ళాలి, అలాగే థర్టీ పర్సెంట్ రేషియోలో అది డౌన్కి వెళ్ళాలని చెప్పేసి ఎక్కడా కూడా రాసి పెట్టలేదు. సో అదొక అజంప్షన్, అదొక ప్రిడిక్షన్, అదొక ప్రాబబిలిటీ. సో ఈ ప్రాబబిలిటీ వచ్చేసి కరెక్ట్ కావచ్చు, అలాగే తప్పు కూడా కావచ్చు. అయితే ఓవరాల్ గా చూసినట్లయితే technical ఇండికేటర్స్ వచ్చేసి ఎక్కువగా వినేటువంటి సిచ్యువేషన్సే ఉన్నాయన్నమాట. కాబట్టి ఖచ్చితంగా అది వచ్చేసి వెళ్తుందని తెలియదు. అయితే అక్కడ మనకు ఇండికేషన్ వచ్చిన తర్వాత వాల్యూమ్ లో చేంజ్ వచ్చినా, లేకుంటే ఏదైనా సరే ఎక్స్టర్నల్ న్యూస్ market ని ఇంపాక్ట్ చేసినా, లేకుంటే పర్టికులర్ సెక్టార్ని ఇంపాక్ట్ చేసినా, పర్టికులర్ స్టాక్ని ఇంపాక్ట్ చేసినా ఖచ్చితంగా ఆ ఇంపాక్ట్ అనేది స్టాక్ ప్రైస్ మూవ్మెంట్ మీద ఉంటుందన్నమాట. సో ఇది మీకు అడ్వాన్స్డ్ లెవెల్లో డీటెయిల్గా ట్రైనింగ్స్లో అనేది ఉంటుంది. సో ఇక్కడ మీకు బ్రీఫ్ ఇంట్రడక్షన్ అనేది ఇవ్వడం అనేది జరుగుతుంది, అది ఒకటి గుర్తుపెట్టుకోండి. సో ఇక్కడ ఇంకోటి ఏంటంటే, ఇక్కడ ఏదైతే మనం వచ్చేసి ప్రాబబిలిటీ అనేది చెప్పుకున్నామో, ఏదైనా ఒక స్టాక్ను మనం తీసుకున్నప్పుడు ఆ స్టాక్ను మనం వచ్చేసి ఫర్ ఎగ్జాంపుల్ మనం వచ్చేసి ఎక్స్వైజెడ్ స్టాక్ను మనం వచ్చేసి ఒక హండ్రెడ్ రూపీస్లో బై చేసాం. హండ్రెడ్ రూపీస్లో బై చేస్తే ఆ స్టాక్ వచ్చేసి అప్ అప్ ట్రెండ్లో ఉందా లేకుంటే డౌన్ ట్రెండ్లో ఉందా అని చెప్పేసి కూడా మనం చెక్ చేసుకోవచ్చు అనమాట. సో మనం బ్లైండ్గా వెళ్ళేసి బై చేసామనుకోండి, సో ఒక స్టాక్ వచ్చేసి బాగా డౌన్ అయింది, ఒక కంటిన్యూస్గా ఒక ఫోర్ టు ఫైవ్ డేస్ వచ్చేసి బాగా డౌన్ అయింది, అరే బాయ్ మనం ఈ స్టాక్ ను బై చేద్దాం, బాగా డౌన్ అయిపోయింది, పెరిగిందనుకో మనకు వచ్చేసి ten to fifteen percent profit వస్తుందని చెప్పేసి ఒక నార్మల్ ట్రేడర్ వచ్చేసి బ్లైండ్ గా థింక్ చేస్తాడనమాట. అదే ఒక technical అనలిస్ట్ అనేవాడు ఏం చేస్తాడంటే దాని మీద కొన్ని ఇండికేటర్స్ అప్లై చేసి ఇది యావరేజింగ్ ప్రైస్ ఏ విధంగా ఉంది, దీని మూవ్మెంట్ ఎలా ఉంది, దీని డైరెక్షన్ ఏ విధంగా ఉంది, దీని వాల్యూమ్ అనేది ఏ విధంగా ఉంది, సో ఆ విధంగా దాన్ని చెక్ చేసుకుని అరే ఇది రాంగ్ డైరెక్షన్ లో వెళ్తుంది, ఇది నెగటివ్ ట్రెండ్ లో వెళ్తుంది, కాబట్టి దీంట్లో ఉన్నటువంటి పొజిషన్స్ ను కూడా మనం ఎగ్జిట్ చేసుకుని ఇక్కడ లాస్ ను బుక్ చేసుకుని తిరిగి ఇది డైరెక్షన్ ను చేంజ్ చేసుకున్నప్పుడు మనం వచ్చేసి బై చేద్దామని చెప్పేసి డెసిషన్ అనేది తీసుకోవడం జరుగుతుంది అనమాట. సో మనకు వచ్చేసి ఎవరైతే investor, normal investor, technical analysis తెలియనటువంటి ఇన్వెస్టర్ ఎవరైతే ఇన్వెస్ట్ చేశారో దాని మీద, సో అలాంటి ఇన్వెస్టర్ వచ్చేసి తక్కువ ప్రైస్లోకి వెళ్ళి బై చేసినప్పటికీ అక్కడ లాస్ అయ్యేదానికి స్కోప్ అనేది ఉంది. ఈవెన్ ఆల్రెడీ తీసుకున్నటువంటి వ్యక్తి technical గా నాలెడ్జ్ ఉండి ఆల్రెడీ తీసుకుని ఒక ట్వంటీ పర్సెంట్ లాస్ అనేటువంటి వ్యక్తి దాంట్లో నుంచి ఎగ్జిట్ అయిపోయేసి ఫర్దర్ లాస్ కాకుండా అక్కడ స్టాప్ చేసుకునే దానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. సో ఇన్ కేస్ వాళ్ళ ట్రెండ్ బట్టి ఇన్ కేస్ వచ్చేసి ఒక టెన్ పర్సెంట్ డౌన్కి వచ్చింది, తిరిగి అది వచ్చేసి పాజిటివ్ మూమెంట్ తీసుకుంటుంది, technical గా అది వచ్చేసి స్ట్రాంగ్ గా ఉంది, తిరిగి వాటిని యావరేజింగ్ చేసుకోవడానికి కూడా ట్రై చేయొచ్చు అనమాట. సో చాలా మంది అడుగుతుంటారు అనమాట, సో మనం వచ్చేసి కొన్ని స్టాక్స్ ని యావరేజింగ్ చేయొచ్చా, లేకుంటే కొన్ని స్టాక్స్ వచ్చేసి షార్ట్ చేయొచ్చా, సో ఇదంతా కూడా అడుగుతుంటారు అనమాట. సో మనం ఎప్పుడు కూడా technical గాను అలాగే మనం వచ్చేసి లాంగ్ రన్ లో ఇన్వెస్ట్ చేసుకునేటప్పుడు ఫండమెంటల్ ఫ్యాక్టర్స్ కూడా కన్సిడరేషన్ లేక తీసుకొని మనం వాటిని స్టాక్స్ ను ప్లే చేయాలన్నమాట. సో బ్లైండ్ గా మనం వచ్చేసి వెళ్ళి స్టాక్ మార్కెట్ లో మనం ఇన్వెస్ట్ చేసినా, లేకుంటే బ్లైండ్ గా బ్లైండ్ గా వెళ్ళేసి మనం షార్ట్ టర్మ్ లో మనం ట్రేడ్ చేసినా కూడా మనకు ఎక్కువగా లాసెస్ వచ్చేదానికి స్కోప్ అనేది ఉంది. అలాగని technical analysis నేర్చుకున్నంత మాత్రాన అందరూ కూడా profit లో ఉంటారా, అందరూ కూడా డబ్బులు సంపాదిస్తారంటే అందరూ సంపాదిస్తారని చెప్పేసి చెప్పలేమన్నమాట. సో ఈ technical analysis అనేది కొన్ని కొన్ని స్టాక్స్ మీద ఒక విధంగా రియాక్ట్ అవుతుంది, కొన్ని స్టాక్స్ మీద ఇంకో విధంగా రియాక్ట్ అవుతుంది. ఎందుకు ఈ విధంగా రియాక్ట్ అవుతుంది? దీంట్లో ఉన్నటువంటి ఇంటర్నల్ మెకానిజం కావచ్చు, లేకుంటే దీంట్లో ఉన్నటువంటి ఇంటర్నల్ క్యాల్కులేషన్ మెథడ్ కావచ్చు, ఒకే విధమే కదా అని చెప్పేసి మీరు అన్నట్లయితే ప్రతి స్టాక్ లో వాటి యొక్క వాల్యూమ్ కావచ్చు, వాటి యొక్క ప్రైస్ కావచ్చు, వాటి యొక్క వెలాసిటీ కావచ్చు, డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంటుందన్నమాట. సో మనం వచ్చేసి ఫర్ ఎగ్జాంపుల్ ఎస్బీఐ స్టాక్ తీసుకున్నాం అనుకోండి, ఎస్బీఐ స్టాక్ వచ్చేసి మనకు ఎక్కువ వాల్యూమ్ అనేది కలిగి ఉంటుంది. ఎవ్రీడే కూడా కొన్ని లక్షల్లో వాల్యూమ్ అనేది కలిగి ఉంటుంది అనమాట. సో అలాగే కొన్ని కొన్ని స్టాక్స్ తీసుకున్నాం అనుకోండి, వాటిలో తక్కువ చాలా తక్కువ వాల్యూమ్ ఉంటుంది అనమాట. సో bse ఉన్నటువంటి కొన్ని స్టాక్స్ ను మనం పిక్ చేసుకున్నాము. సో వాటిలో మనకు వచ్చేసి వాల్యూమ్ అనేది చాలా చాలా తక్కువగా ఉంటుంది. సో థౌజండ్స్ లోనో మనకు వచ్చేసి థర్టీ థౌజండ్ ఫార్టీ థౌజండ్ ఈ విధంగా కూడా జరుగుతుంది. సో మనం ఈ technical ఇండికేటర్స్ తీసుకెళ్లి మనం ఎలాంటి స్టాక్స్ మీద మనం అప్లై చేసినా కూడా ఇది అద్భుతమైనటువంటి గిరలను గీస్తుంది అనమాట. సో మనం ఒకసారి గ్లోబును కానీ మ్యాప్ను కానీ చూస్తే మనకు వచ్చేసి ఇట్లు అట్లు భూమధ్య రేఖలని ఇవన్నీ ఇవన్నీ ఉంటాయి అనమాట, అడ్డగీతలు ఇవి ఇవి ఉంటాయి. సో ఆ విధంగా మనకు ఏ స్టాక్ మీద మనం తీసుకెళ్లేసి technical analysis ని పడేసినా కూడా మనకు అద్భుతమైనటువంటి గీతలు అనేటివి వస్తాయన్నమాట. అరే ఇక్కడ కూడా మనకు గీతలు వచ్చినాయి కదా, ఇక్కడ మనం బై చేయొచ్చు అని చెప్పేసి మనం వచ్చేసి ఎంట్రీ ఇచ్చామనుకోండి, మనకు అక్కడ ఎఫెక్ట్ అనేది తగులుతుంది అనమాట. సో ఇక్కడ technical analysis నేర్చుకోవడమే కాదు, technical analysis ను ఎలాంటి స్టాక్స్ మీద, ఎలాంటి టైంలో, ఎలాంటి సిచ్యువేషన్స్ లో మనం అప్లై చేయాలనేది కూడా ఖచ్చితంగా తెలుసుకోవాలన్నమాట. సో చాలా మంది వచ్చేసి technical analysis మేము నేర్చుకున్నాం, సో మాకు అద్భుతమైనటువంటి నాలెడ్జ్ ఉంది, అన్ని ఇండికేటర్స్ గురించి మాకు తెలుసు, అయితే మేము ఫెయిల్ అవుతున్నాం technical అనాలిసిస్ లో. సో technical analysis అప్లై చేసేటప్పుడు మేము పూర్తిగా ఫెయిల్ అవుతున్నాము, సో మేము ఇచ్చినటువంటి డైరెక్షన్ కు ఆపోజిట్ డైరెక్షన్ వెళ్తామని చెప్పేసి కూడా చాలా మంది చెప్తుంటారు అనమాట. సో ఇలాంటివన్నీ కూడా చాలా కారణాలు అనేటివి వస్తాయి. సో ఒక market ఒక స్టాక్ను మనం అనలైజ్ చేసేటప్పుడు, ఒక స్టాక్ను మనం పిక్ చేసుకునేటప్పుడు దాన్ని అన్ని డైరెక్షన్స్లోనూ మనం వచ్చేసి త్రీ సిక్స్టీ యాంగిల్లో చూసుకుని సో దాని మీద మనం technical analysis ను అప్లై చేసుకున్నట్లయితే మనకు వచ్చేసి మంచి రిటర్న్స్ వచ్చేదానికి అవకాశం అనేది ఉంటుంది. అలా కాకుండా మనం బ్లైండ్గా వెళ్ళేసి ఏదో ఒక స్టాక్ను పిక్ చేసి మనం దాని మీద technical analysis ను రుద్దినట్లయితే మనకు ఇండికేషన్స్ వస్తాయి, అలాగే అద్భుతమైనటువంటి గిర్రలు కూడా చూపిస్తుంది. అయితే మనం ఓవరాల్ గా మనం వచ్చేసి లాస్ట్ లో ఎండ్ అయ్యేదానికి స్కోప్ అనేది కనిపిస్తుంది అనమాట. సో మనకు వచ్చేసి ఓవరాల్ గా ఈ వీడియోలో చూసినట్లయితే technical analysis అన్నది technical analysis ను నేర్చుకోవడం వలన మనకు వచ్చేసి profits అనేటివి సంపాదించలేము. technical analysis నేర్చుకోవడంతో పాటు market మీద కొంతవరకు పట్టు, దాంతో పాటుగా technical analysis ను ఎలాంటి సందర్భాల్లో యూజ్ చేయాలి, ఎలాంటి సందర్భాల్లో యూజ్ చేయకూడదు, అలాగే technical analysis అంటే ఏంటి, ఇది ఒక ప్రాబబిలిటీ అనేది కూడా మనం ఇక్కడ తెలుసుకోవడం అనేది జరిగిందనమాట. సో technical analysis మనకు వచ్చేసి మేజర్గా వచ్చేసి అన్ని ఇండికేషన్స్ అలాగే అన్ని టూల్స్ ఉన్నప్పటికీ కూడా కొంతవరకు మాత్రమే, కొన్ని టూల్స్ మాత్రమే మంచి సక్సెస్ రేట్ అనేది ఉంటుంది. సో మిగిలినటువంటి టూల్స్ మనం నేర్చుకున్నప్పటికీ కూడా పెద్దగా యూజ్ అనేది ఉండదన్నమాట. సో ఇక్కడ డిస్క్లైమర్ అనేది ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ ఎవరిని రెచ్చగొట్టడమో లేకుంటే మిమ్మల్ని ఎవరిని తీసుకొచ్చి స్టాక్ మార్కెట్లో పెట్టి లాస్ కామని చెప్పి చెప్పడం అనేది కాదు. సో పూర్తిగా మీరు వచ్చేసి నాలెడ్జ్ను తెలుసుకొని technical analysis మీద నాలెడ్జ్ను గెయిన్ చేసుకొని సో మీరు పేపర్ ట్రేడింగ్తో ముందుగా మీరు వచ్చేసి ఒక నెల టూ మంత్స్ పేపర్ ట్రేడింగ్ చేసుకొని ఆ తర్వాత మీరు స్టాక్ మార్కెట్ ఇన్వెస్ట్ చేసినట్లయితే మీకు మంచి రిటర్న్స్ అనేటివి ఉంటాయి. అయితే మీరు ఖచ్చితంగా మీ మైండ్ సెట్ను కంట్రోల్ చేసుకోవాల్సినటువంటి పరిస్థితి అయితే ఉంటుంది. ఇక్కడ స్టాక్ మార్కెట్ అనేది పూర్తిగా మనం వచ్చేసి డబ్బుతో ట్రేడ్ చేస్తున్నాం, మన అమౌంట్తో ట్రేడ్ చేస్తున్నాం, మనం కష్టపడి సంపాదించిన డబ్బును ఇక్కడ ఇన్వెస్ట్ చేస్తున్నాం. అయితే మీరు ఇన్వెస్ట్ చేసేటప్పుడు ఖచ్చితంగా చాలా విషయాలను పరిగణలోకి తీసుకుని వీటిలో ఇన్వెస్ట్ చేయాల్సి ఉంటుందన్నమాట.